మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రజెంట్ రియల్ టైం ఎలా నడుస్తుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
తప్పకుండా. కర్కాటక రాశి అనేది మనం చూసుకుంటే జలతత్వ రాశి. సో జలతత్వ రాశి అంటే ఏంటంటే నీళ్ళల్లో చేప ఎప్పుడు ఏం నీళ్ళు తాగుతుంది, ఎప్పుడు పడుకుంటుంది, ఎప్పుడైనా చూస్తామా? ఎప్పుడు చూడం కదా. సో నీళ్ళల్లో చేప తిరుగుతూనే ఉంటుంది. సో కర్కాటక రాశి వాళ్ళ లైఫ్ అని ఎప్పుడు కూడా ఏంటంటే వాటర్లో ఎలా లైఫ్ చేప ఎలా కనిపిస్తుందో వీళ్ళు చూడడానికి అంత అందంగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళకుండే కష్టాలు, వీళ్ళకుండే ఇబ్బందులు, వీళ్ళకుండే బాధలు వీళ్ళ లోపలే ఉంటాయి. అది బయట చెప్పరు. ఎవరికి చెప్పకుండా లోపల లోపలే బాధపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది కర్కాటక రాశి వాళ్ళే. ఎందుకంటే ఏ కష్టమైనా ఉండండి, నాకు ఈ కష్టం ఉంది అని చెప్పరు. ఎదురు వాళ్ళకి ఏదైనా కష్టం ఉంది అంటే ఆ కష్టాన్ని తీర్చడానికి ముందు ఉంటారు వెళ్ళి వీళ్ళు. ఆ కష్టం తీర్చేస్తాం, పెద్ద వీళ్ళకి కింద కష్టాలు ఏం లేనట్టు వాళ్ళకి ఏదో సాయం చేద్దాం అన్నట్టుగా వీళ్ళు మాత్రం ముందు వెళ్ళిపోయి ఓ చేసేస్తుంటారు వాళ్ళకి. కానీ వీళ్ళకి వీళ్ళకంటే ఎవరైనా ఉంది అంటే వీళ్ళకి చాలా పెద్ద పెద్ద కష్టాలు ఉంటాయి. కానీ అది బయట పడకుండా దాన్ని దాన్ని మేనేజ్ చేసుకుంటూ అండ్ బయటికి చాలా అందంగా, చాలా గొప్పగా, చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పుకుంటూ నడిపిస్తేదే పాపం కర్కాటక రాశి వాళ్ళు. సో ఈ రాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంది అని అనుకుంటే శ్రావణ మాసం ఏంటి, చంద్రుడు ఒక నక్షత్రం అయినా శ్రావణ నక్షత్రమైన మాసం శ్రావణ మాసం కనుక భగవంతుడి మీద ఎక్కువ ధ్యాస పెట్టి మనుషుల మీద తక్కువ ధ్యాస పెడితే హ్యాపీగా ఉంటారు వీళ్ళు. లేకపోతే మనుషులకు సేవ చేద్దాం అనుకుంటే పుణ్యానికి పోతే పాపం ఎదురొస్తున్నట్టుగా వీళ్ళు ఎవరికైనా సాయం చేద్దామంటే అది వీళ్ళకే నెత్తిన భారంగా మారుతుంది. ఏంది ఏదో నువ్వే చేయని చెప్పేసి ఆ పని ఏదో నువ్వే చేసి పెట్టు, ఆ పని నువ్వే చేసి పెట్టు అని చెప్పి వీళ్ళ మీద నెత్తిన వేసేస్తుంటారు. ఒక అప్పు ఇప్పేదాని లోన్కి వెళ్ళాను, ఆ బ్యాంక్ లోన్ రాలేదంటే అదేదో నువ్వే ఇప్పించచ్చు కదా లోన్, నువ్వే షూటీ పెట్టచ్చు కదా అని చెప్పి పెట్టిస్తారు. ఇలా చేయడం వల్ల ఈ మాసంలో వీళ్ళు చాలా చాలా ఇరుక్కుంటారు. ఎంత ఇబ్బంది పడతారంటే చాలా మొహమాటస్తులు, ఏది కాదనలేరు. దానివల్ల ఏంటంటే బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. రాశిలోనే రవి బుధులు, బుధుడు వక్రించి ఉన్నాడు కర్కాటక రాశిలో. దీనివల్ల ఏంటి అంటే ఆలోచన కోల్పోతుంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళే, కానీ ఈ మాసంలో వీళ్ళ తెలివితేటలు ఎందుకు పనిచేయవు అంటే వీళ్ళు తెలివితేటలు ఏమి పనిచేయవు, ఏవి ఆ టైంకి వాళ్ళ తెలివితేటల ముందు వీళ్ళ తెలివితేటలు అసలు నథింగ్ అనమాట, అలా అయిపోతుంది. రవి కూడా రాశిలో ఉండడం వల్ల ఏంటంటే క్వాలిటీస్, లీడర్షిప్ క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కోల్పోతారు. జనరల్గా వీళ్ళు ఏ పనైనా చాలా చక్కగా చాకచక్యంగా చేసుకుని వెళ్తారు. కానీ ఈ మాసంలో ఈ చాకచక్యతనం అనేది తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది అంటే రవి బుధులు ఇద్దరు కూడా వీళ్ళకి అనుకూలంగా లేరు, ప్రతికూలంగా ఉన్నారు. సో ప్రతికూలంగా ఎప్పుడైతే ఉన్నాయో అంటే ఒక లీడర్ ప్రతికూలంగా ఉంది, ఒక ఆలోచన విధానమైన లీడర్ కూడా ప్రతికూలంగా ఉన్నారు. అంటే బుధుడు మన ఆలోచన కారు, బుద్ధికారకుడు. సో మన బుద్ధి సరైన సమయంలో కరెక్ట్గా పనిచేయాలంటే బుధుడు బాగుండాలి. అలాగే ఆ పని పరిపక్వతగా చేయించగలము, క్యాపబిలిటీ మనకి ఇచ్చాడు అంటే అది రవి బాగా బాగుండాలి. అంటే రవి బాగుంటేనే మనకి ఆ క్యాపబిలిటీ వస్తుంది. ఏ పనైనా సరే సామర్థ్యంగా చేయించగలం. రవి బాగాలేదనుకోండి, వాళ్ళు ఎంత బాగా చెప్పినా సరే అర్థం అవ్వదు ఎదుటి వాళ్ళకి, ఏం చెప్తున్నారు వీళ్ళు అని అనుకుంటారు. ఎందుకంటే అక్కడ రవి వాళ్ళకి జాతకంలో యోగ్యంగా లేడు, అందులో క్యాపబిలిటీస్ రావు. ఇప్పుడు రాసిన రవి బుధుడు ఉండడం వల్ల వీళ్ళకి ఆ క్యాపబిలిటీస్ తక్కువ అవుతాయి.
పద్నాలుగో తారీఖు నుంచి రవి మారుతాడు. మారినప్పుడు కూడా కొన్ని వీళ్ళకైనా అనుకూలంగా ఉంటుంది. అంటే ద్వితీయ స్థానంలో రవి అంత అనుకూలించడు. సో వీళ్ళకి అప్పుడు అనారోగ్య సమస్యలు, కాస్తంత మానసికంగా బాగా ఆలోచించి ఆలోచించి ఏమవుద్ది, బాగా కాస్త ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇబ్బంది పడతారంటే ఏ సమస్య అనేది చెప్పలేం. ఆటోమేటిక్గా ఒక రకమైన బాధ, వెళ్ళి టెస్టులు చేపిస్తే ఏముండదు, కానీ మనిషి శరీరంలో ఏ ఓపిక ఉండదు, నరాలన్నీ నిస్సత్వంగా, పొద్దున్న లేవగానే లేచే ఓపిక ఉండకపోవడం, లేచినా సరే పని చేయలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి పద్నాలుగు నుంచి. అందుకని ఏంటంటే ఈ మాసంలో రవి బుధుడు ప్రతికూలంగా ఉన్నారు. ఇక కుజుడు బాగున్నాడు అయినప్పటికీ కూడా అంత అనుకూలం కాదు. కుజుడు ద్వితీయ స్థానంలో కన్యారాశిలో ఉన్నాడు కానీ అంత యోగ్యంగా కాదు. ఓకే, ఎంతవరకు అంటే మనకి సపోర్ట్గా మన ఫ్యామిలీ నిలబడుతుంది, అన్నదమ్ములు ఉంటే అన్నదమ్ములు నిలబడతారు, అక్కచెల్లు ఉంటే అక్కచెల్లు నిలబడతారు, వీళ్ళు ఎవరైనా సపోర్ట్గా నిలబడతారు తప్ప వాళ్ళు ఏం చేయలేరు. సపోర్ట్ ఇవ్వడం వేరు, మాట కాదు.
అంటే మాట సాయమే, మాట సాయం మాత్రమే.
సపోర్ట్గా మేము ఉన్నాం, ధైర్యం అంతే, మాట సాయం కాదు. నువ్వు ఏదో నువ్వు షూటీ పెడితే మేము కూడా సంతకం పెడతాం అని చెప్పి చెప్పరు. నువ్వు పెట్టకు, జాగ్రత్తగా ఉండని చెప్తారు తప్ప పెట్టరు వాళ్ళు. వీళ్ళు పెడితే మాత్రం ఇరుక్కుంటారు అది. సో ఈ మాసంలో వీళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అంటే వ్యాపారస్తులు ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయకూడదు. శ్రావణ మాసమే కదా ప్రారంభం చేద్దాం అనుకోవడం, మాసం మంచిదే కానీ గోచారీత్యా అనుకూలంగా లేదు. ఒకవేళ జాతకంలో యోగ్యం ఉంది, జాతకంలో బ్రహ్మాండంగా రాసిపెట్టి ఉంది, దశ బాగుంది, అంత దశ బాగుంది వీళ్ళకి అంటే అప్పుడు చేసుకోవచ్చు. కానీ గోచారీత్యా చూసుకుంటే జాతకం తెలియని వాళ్ళకి గోచారాన్ని ఫాలో అవుతుంటారు కొంతమంది. ఆ గోచారాన్ని ఫాలో అయిన వాళ్ళు మాత్రం వ్యాపారం మొదలు పెట్టకూడదు శ్రావణ మాసం అయినప్పటికీ కూడా. ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగాలు వస్తాయి కానీ కొంచెం కష్టపెట్టే ఉద్యోగమే. ఆ ఉద్యోగం వచ్చిన ఆనందమే తప్ప అక్కడ కాస్త టార్చర్ పెట్టే బాసు లేదా టార్చర్ పెట్టే స్టాఫ్ ఉంటారు, ఆ విధమైన ఇబ్బందులు ఉంటాయి. సో గొప్పగా ఉండదు. ఇక వివాహ విషయంలోకి వచ్చినప్పటికీ వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు అది కాస్త అనుకూలంగా కనిపించినప్పటికీ కాస్త అది కూడా కొంచెం ప్రతికూలమే. ఈ మాసంలో ఏంటంటే ప్రతిదీ అనుకూలంగా అనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది కానీ ప్రతికూలమే. ఎందుకు అంటే వ్యయ స్థానంలో గురువు శుక్రుడు వీళ్ళకి. సో శుభగ్రహాలు ఎప్పుడు వ్యయ స్థానంలో పడ్డాయంటే సుఖం అనేది తక్కువ ఉంటుంది, కష్టం అనేది ఎక్కువగా ఉంటుంది,
మానసిక బాధ కావచ్చు, ఎక్కువగా దేని గురించి అని ఆలోచించడం ఇట్లాంటి.
ఖచ్చితంగా ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి మామూలుగానే మానసిక బాధ ఎక్కువగా ఉంటుంది, బయట చెప్పరు అది, అది కాస్త ఎక్కువ అవుతుంది. అందుకని ఏంటంటే ఈ మాసంలో వీళ్ళు మౌనంగా ఉండటము, ఎక్కువ భగవంతుడికి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఉద్యోగం పోగా మిగిలిన ఎన్ని అవర్స్ ఉంటాయి అన్ని అవర్స్ ఫ్రెండ్స్కి వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకోకూడదు, దేవుడికి పెట్టాలి టైం అంతా. ఏదో జపాన్కో లేకపోతే మెడిటేషన్కో లేకపోతే వీళ్ళు నచ్చిన ఏమైనా మంచి మంచి రామాయణమో భాగవతమో భగవద్గీత క్లాసులో వింటే చాలా ఉత్తమం.
అంటే గోచార పరంగా ఇప్పుడు ఫలితాలు ఏమన్నా బాగుందంటే బాగుందని చెప్తారు, కానీ కామెంట్స్లో కొంతమంది మేడం మీరు బాగుంది అంటున్నారు, మా జీవితం ఎలాగ ఉంది మేడం, ఎక్కడ తీసింది అక్కడే ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
ఇది జాతకాన్ని ఖచ్చితంగా పరిశీలించుకోవాలమ్మా. ఎందుకంటే మన జాతకం అనేది పురుషార్థాలు అంటారు, అంటే ధర్మార్థ కామ మోక్షములు. ధర్మార్థ ధర్మం అర్థం కామం మోక్షం. ఈ ధర్మార్థ కామ మోక్షాల స్థానాల్లో ఏది పడిందో, ఒకవేళ రాశి పడినా ధర్మంలో పడితే వాళ్ళ జీవితం ఒక విధంగా ఉంటుంది, అది కామంలో పడితే అది ఒక రకంగా ఉంటుంది, అర్థంలో పడితే ఒక రకంగా ఉంటుంది, మోక్షంలో పడితే ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళ రాశి ఎక్కడ పడింది, తర్వాత రాశి అంటే చంద్రుడు ఉన్న రాశి అంటే వీళ్ళు పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని రాశి కింద లెక్కేస్తాం. వీళ్ళు పుట్టిన టైం ఉంటుంది, ఆ టైంని లగ్నం కింద లెక్కేస్తాం. సో లగ్నం ఏమైంది, ఈ లగ్నం ఎక్కడ పడింది, ఈ ధర్మార్థ కామ మోక్షాల్లో పడిందా చూసుకోవాలి. అలాగే కారకత్వాలు చూసుకోవాలి, దశ అంతర్దశలు చూసుకోవాలి. పుట్టినప్పుడు నక్షత్రం వంశోదయ దశ అని ఉంటుంది. పుట్టగానే తల్లిదండ్రులకు బాగా యోగం ఉంటుంది. కొంతమంది పిల్లలకి వాళ్ళ యోగం అనుభవించాల్సింది తల్లిదండ్రులకు వస్తుంది. ఎందుకంటే మరి వాళ్ళు అనుభవించారు కదా, వాళ్ళు కార్లో తిరగాలి, తల్లిదండ్రులకి కారు లేదు, వాడు పుట్టగానే కారు కొనిస్తారు. ఎందుకంటే వాడు కార్లో తిరగాలి యోగం ఉంది అబ్బాయికి, అందుకే కారు కొంటారు. అదే ఆ అబ్బాయి మంచి కంఫర్ట్గా ఇల్లు కొన ఇంట్లో ఉండాలనుకున్నాడు, అలాగే సొంత ఇల్లు ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా జాతక పర్సనల్ జాతకంలోనే వస్తాయి. మా జీవితం ఇలాగే ఎందుకుంది అంటే మీరు పర్సనల్గా జాతకం చూపించుకోవాల్సిందే. చూపిస్తేనే మీరు పూర్వజన్మ ఏం చేశారు, అసలు ఈ జన్మ ఎందుకు తీసుకున్నారు, ఈ జన్మలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, అది భగవంతుడు నిర్ణయించి వస్తారు. ప్రతి భూమి మీద ప్రతి ఒక్క మనిషి భూమి మీద రావడంతో ఒక ఆశయంతో వస్తారు. ఆ ఆశయం అనేది ఏంటి అనేది తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే మన జాతకం చూసుకోవాల్సింది. అంతేగాని మనం గోచార ఫలితాలు మన పర్సనల్ జాతకానికి ఎప్పుడు కూడా అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ప్రకృతి మనకి సహకరిస్తుంది. గోచార ఫలితాల్లో అనుకూలంగా ఉంటే మన జాతకంలో ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రకృతి మనకి సహకరిస్తుంది. ఇప్పుడు నువ్వు నాకు తినే యోగం లేదనుకోండి, సరే పక్క వాళ్ళు తినే యోగం పెట్టే నేను అవకాశం ఉంటుందా, నేను అన్నం పెట్టగలుగుతాను. చాలామంది డైటింగ్ అని చెప్పి తిని తిన్న మానేస్తున్నారు పాపం. ఓన్లీ మన జ్యూసులు ఫ్రూట్స్ తాగుతున్నారు. వాళ్ళు తినే యోగం ఉంది కదా వాళ్ళకి, శుభ్రంగా తెలుసుకున్న వాళ్ళు ఆయన ఎందుకు డైటింగ్ చేస్తారు? అది వాళ్ళ జాతకంలో ఉండే అర్థం అన్నమాట. అంటే వాళ్ళ జాతకంలో కర్మ అనుభవించాలి. ఇన్ని రోజులే బియ్యం గింజలు తినాలని రాసింది, అన్ని రోజులు బియ్యం తినేస్తే అలా ఆపేస్తారు, మిగతా మిగతా ఆహారాలు తింటుంటారు. ఇలా ప్రతిదీ కూడా మన జీవితాన్ని జాతకాన్ని ముడివేసుకుని చూసుకుంటుంటే రైట్ అండ్ రాంగ్ తెలుస్తుంటుంది ఎప్పుడు కూడా.
ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఎలాంటి పరిహారాలు, దైవారాధన చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు?
శ్రావణ సోమవారాలు అన్ని ఉపవాసాలు ఉండడం, వీళ్ళు చక్కగా ప్రతి సోమవారం ఉపవాసం ఉండడం, సాయంకాలం ఏదైనా పలహారం తీసుకోవడం, పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం ఏదైనా పలహారం తీసుకోవడం. లేదు అది కూడా ఉపవాసం ఉండగలం సాయంత్రం కూడా అంటే ఏదైనా ద్రవ పదార్థం అంటే జ్యూస్గా అలాంటివి ఏమైనా తాగేసి ఉంటాం. మ్యాక్సిమం సోమవారం పూర్తిగా ఉపవాసం ఉంటే, ఏకాదశి ఉపవాసం ఉంటాం కదా మనం, కంప్లీట్గా ఏమి తినకుండా నెక్స్ట్ డే వరకు తిని తినకుండా ఉంటాం. ఏవో ద్రవ పదార్థాలు అంటే జ్యూ ఫ్రూట్ జ్యూసెస్ తాగుతూ, కొబ్బరి బొండం తాగుతూ ఇలా ఉంటాం. అలా ఉంటే చాలా చాలా వీళ్ళకి అనారోగ్య సమస్య రాకుండా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే పద్నాలుగు నుంచి రవి మారుతున్నాడు, అప్పుడు కాస్త అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళు ఇప్పటి నుంచి అలా నిష్ఠగా ఉంటే ఆ అనారోగ్య సమస్య రాకుండా బయటపడతారు. సోమవారం పూట ఉపవాసం ఉండడం, చక్కగా శివాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ఇరవై ప్రదక్షిణాలు చేయడం, ప్రతి సోమవారం ఒక గంట సేపు మౌన వ్రతాన్ని పాటించడం. అంటే మౌనంగా ఎవరితో మాట్లాడకూడదు. ఎప్పుడు లెగిస్తామో అప్పటి నుంచి వన్ అవర్ మాట్లాడుకుంటూ ఉంటాం.
లేదా ఒక టైం పెట్టుకుని ఆ టైం వరకు మాట్లాడని చెప్పేసి అనుకోవడం. ఇలా ప్లాన్ చేసుకుంటే వీళ్ళకి ఈ మా ఈ మాసం అంతా అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది
సో వ్యాపారాలు అసలు స్టార్ట్ చేయొద్దు అన్నారు. ఇన్ కేస్ వాళ్ళ జాతకంలో మంచి యోగాలు ఉన్నాయి అనుకోండి, సో వాళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు కదా వ్యాపారాలు
చక్కగా. ఎందుకంటే ఇప్పుడు గోచారం చెప్పేది ఎప్పుడు కొన ఏంటంటే నలభై శాతం, అరవై శాతం వాళ్ళ జాతకమే ఉంటుంది. వాళ్ళ జాతకంలో యోగమైన ఉందా, యోగ్యంగా ఉన్నా, దశ అంతర్దశలు బాగున్నా, వాళ్ళ లగ్నం బాగున్నా ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఓవరాల్గా ఈ శ్రావణ మాసం ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.